తనకల్లు మండలంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వారు రెడ్డి భాష గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ఎవరైతే నాయి బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళ సంఘం తరపున ఈరోజు కదిరి నియోజకవర్గ గౌరవ శాసనసభ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు నా మీద నమ్మకం పెట్టుకొని 30 పడకల హాస్పిటల్లో ఒక డైరెక్ట్ పోస్ట్ ఇచ్చినందుకు నా కులస్తులందరూ కూడా గర్వించే విధంగా ఈ పదవి ఇచ్చినందుకు కూడా మా వాళ్ళు సంతోషంతో నాకు ఈ సన్మానం చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ 2024లో అధికారం వచ్చిన తర్వాత కదిరి నియోజకవర్గంలో ఒక నాయి బ్రాహ్మణునికి ఫస్ట్ టైం ఒక డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం, దేవాదాయ శాఖలో ఇస్తా అంటారు, అది మామూలే. ఒక హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా నాకు ఇవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి కూడా మేము కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి రుణపడి ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాను. మరి నాయ బ్రాహ్మణులకు ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అండగా ఉంది, నాయ బ్రాహ్మణులు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు.
చూడ.
కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా నాయ బ్రాహ్మణులకే ఒక నిధిని ఏర్పాటు చేసి సంక్షేమ నిధిని నాయి బ్రాహ్మణ కార్పొరేట్ అని ఒక నిధిని ఏర్పాటు చేసి దాన్ని ప్రత్యేకంగా ఒక బడ్జెట్ను కేటాయించడం జరిగింది.
చెప్పురా.
అది ముందు నుంచి తెలుగుదేశం పార్టీ ఇస్తానే ఉంది, మనోళ్ళు కూడా చేసుకుంటూ పోతా పనిముట్లు అయితే అన్నీ కూడా వస్తున్నాయి.
ఎన్ని ఉన్నాయిరా?
2019 నుండి 2024 లోపల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఏ నాయి బ్రాహ్మణు కూడా ఒక పనిముట్టు కాదు కదా, ఏ కోణంలో కూడా ఒక రుణం కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు.
20 ఉంటే ఒకటి ఎత్తుకో, ఒకటి కాకపోతే రెండు ఎత్తుకో. రే పెట్టుకో
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాయ బ్రాహ్మణులను ఆదుకునే
ఒకటి ఎత్తుకో, సరం ఎత్తుకో, ఒక సరం ఎత్తుకో. మళ్ళీ టీ టీ గ్లాసులో ఒకటి ఒక సరం తీసుకో.
విధంగా ఒక సంక్షేమాన్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సబ్సిడీ రుణము అందే విధంగా చర్యలు తీసుకునేందుకు కూడా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సరం తీసుకోరా. టీ గ్లాసులో ఎంత మిగిలితే అంత ఎత్తుకో.
ఎందుకంటే నాయ బ్రాహ్మణులు ముందుకు పోవాలి, రాజకీయంగా కూడా ముందుకు పోవాలని చెప్పేసి ఉద్దేశంతో కూడా ఈ పొద్దు నాయ బ్రాహ్మణ పిల్లలందరినీ కూడా చదివించుకుంటూ వాళ్ళ కులవృత్తికే ఉపయోగించుకోకుండా వాళ్ళ చదువు చదివించుకుంటూ ప్రత్యేకమైన వాళ్ళ ఉద్యోగస్తుల్లో కూడా ఉద్యోగములు చూడాలని చెప్పేసి ఉద్దేశంతో కూడా చదువులకు ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
టీ టీ గ్లాస్ తీసుకో. కట్ట ఎత్తుకో. ఎంత మిగిలితే అంత టీ ఎత్తుకో.
దాన్ని కూడా మీరు పక్కదావని పట్టకుండా మన పిల్లలు ప్రతి ఒక్కరిని కూడా స్కూల్ పంపించేసి చదివించాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. నాకు ఈరోజు ఈ కదిరి నియోజకవర్గంలో సోంపాలెం నాగభూషణ్ గారికి ప్రత్యేకమైన ఒక అభిమానముతో అందరూ కూడా నాయ బ్రాహ్మణులు చూస్తున్నారు. నేను కూడా ఈ కుల సంఘాన్ని కూడా, ఈ కులాలను కూడా ముందుకి వీళ్ళకైతే ఏవైతే సమస్యలు వస్తాయో నాయ బ్రాహ్మణులకు నేను ముందు నుండి కూడా అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చర్చించి అందరితో కూడా అందరినీ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కూడా అన్ని సక్రమంగా జరగాలని, సక్రమంగా పని ఖచ్చితంగా చేసి అందరికీ కూడా చేసి పెడతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మీ సమస్య ఏదన్నా రాని దాచిపెట్టుకోకుండా ముందుకు తీసుకొచ్చేసి ఖచ్చితంగా నాకు చెప్పండి. ప్రతి ఫస్ట్ తనకల్లు మండలంలో ప్రతి ఒక్క నాయ బ్రాహ్మడు అందరూ కలిసి మెలిసి ఒక ఏకతాటి పైన అందరూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ, నాకు ఈ పదవి ఇచ్చినందుకు మరి ఒక్కోసారి మన ఎమ్మెల్యే గారికి కందికుంట వెంకటప్రసాద్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.